తిరుమలలో అర్ధరాత్రి ఆక్టోపస్ దళాలు మాక్ డ్రిల్ నిర్వహించాయి. పూర్తిగా శ్రీవారి ఆలయంతో పాటుగా పరిసర ప్రాంతాలైన నాలుగుమాడ వీధుల్లో కూడా ఈ మాక్ డ్రిల్ అనేది నిర్వహించడం జరిగింది. ఏదైతే భద్రతా కారణాల దృష్ట్యా ఎలాంటి అయినా విపత్తులు సంభవించినప్పుడు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా శ్రీవారి ఆలయం చుట్టూ పరిసర ప్రాంతాల్లో కూడా ప్రత్యేక చర్యలు చేపట్టడానికి ఆక్టోపస్ దళాలు అలాగే NSG కమాండోస్ ఈ మాక్ డ్రిల్ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ప్రతి ఏడాదికి ఒకసారి ఈ మాక్ డ్రిల్ అనేది నిర్వహిస్తూ వస్తుంటారు. ఈ భక్తులందరూ పూర్తిగా రూమ్ గదులకు వెళ్ళిపోయిన సమయంలో అలాగే ఏకాంత సేవ అనంతరం ఈ మాక్ డ్రిల్ నిర్వహించడం ఆనవాయితీ. పూర్తిగా శ్రీవారి ఆలయం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎలా నిర్వహించాలి, ఒకవేళ అనుకోని విపత్తు ఎదురైతే దాన్ని ఎలా అధిగమించాలి, అదేవిధంగా ఉగ్రవాదుల దాడులు కావచ్చు, ఇతర అంశాలు పూర్తి స్థాయిలో వాళ్ళని ఎలా అడ్డుకోవాలన్న అంశం పైన కూడా ఈ మాక్ డ్రిల్ అనేది సాగుతూ వస్తుంది. ఇవంతా కూడా పూర్తిగా తిరుమల ఎలా జల్లెడ పట్టాలి, తిరుమల పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అసలు భక్తులకు ఎలాంటి ప్రమాదం లేకుండా వారిని ఎలా రక్షించాలన్న విధంగా కూడా ఇది జరుగుతూ వస్తుంది. అయితే తిరుమలలో మనకి తెలుసు, ఇప్పటికే తిరుమలలో మూడంచెల భద్రత అయితే కొనసాగుతూ వస్తుంది. అలిపిరి నుంచి కూడా తిరుమల శ్రీవారి ఆలయం చుట్టుపక్కల అలాగే తిరుమల మొత్తం, తిరుమల కొండ మొత్తం ఒక ప్రత్యేకమైన భద్రతా సిబ్బంది ఉంటుంది. ముఖ్యంగా విజిలెన్స్ సిబ్బందితో పాటు పోలీస్ సిబ్బంది అలాగే స్పెషల్ ఎన్ఫోర్స్ స్పెషల్ ఫోర్స్ అనేది కూడా మనకి తిరుమలలో ఉంటుంది. దీంతో పాటుగా NSG కమాండర్స్ తో పాటు ఇప్పుడు ఆక్టోపస్ దళాలు కూడా తిరుమలలో తిష్ట వేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇరవై నాలుగు గంటలు కూడా వీళ్ళు ఏదో ఒక చోట కూమింగ్ నిర్వహిస్తూనే ఉంటారు. అడవి ప్రాంతంలో పాటు ఆలయ సమీపంలో కూడా వీరి జల్లెడ పట్టడం అయితే జరుగుతూ వస్తుంది. అయితే భక్తుల ముసుగులో ఎవరు వచ్చినా లేదా ఇతర సంఘ విద్రోహ శక్తులు తిరుమలకు చేరుకున్నా కూడా వారిని పట్టుకునేందుకు కూడా ఎలాంటి చర్యలు చేపట్టాలని కూడా అప్పుడప్పుడు ఇక్కడ మాక్ డ్రిల్ అయితే నిర్వహిస్తూ వస్తున్నారు. ఇక శేషాచల అడవి ప్రాంతంలో కూడా నిత్యం వీరి కూంబింగ్ అయితే సాగుతూ వస్తుంది. ఈ కూంబింగ్ లో ఎవరైనా అనుమానాస్పద స్థితిలో కనపడినా లేదా ఎవరైనా అనుమానంగా తిరుమలకు వస్తున్నా కూడా వారిని అక్కడ అక్కడికక్కడే కట్టడి చేసే ప్రయత్నం అయితే చేస్తూ వస్తున్నారు. ఇవన్నీ కూడా చంద్రబాబు బ్లా బాంబ్ బ్లాస్ట్ అనంతరం కూడా మరింత అధికంగా కూడా ఇక్కడ security అయితే పెంచడం జరుగుతూ వస్తుంది. అయితే ఇప్పటికైతే తిరుమలకి ఎలాంటి వచ్చిన కష్టమైతే ఏమి ఉండదు. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ప్రత్యేక security ఫోర్స్ అయితే ఉంటుంది. అయితే మొత్తం మీద NSG కమాండోస్ అలాగే ఆక్టోపస్ నిర్వహించిన మాక్ డ్రిల్ మాత్రం ఒక ప్రాధాన్యత సంతరించుకునే చెప్పుకోవాలి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Over to studio.